అరటి దవ్వ ఉలవల కాంబినేషన్లో అలా చేసుకున్నారంటే ఎవరికైనా కిడ్నీలో రాళ్ళున్నా కూడా లేదా 1 ఇయర్కి ఒకసారి ఇలా తిన్నా మన కడుపు క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. First దీనికోసమని నేను ఒక అరటి దవ్వ అండి, ఇవి వచ్చేసి మనకి మార్కెట్లో 20 రూపాయలకి ఈ ముక్క దొరుకుతుంది. దాంతోపాటు ఒక 200 గ్రాములు ఉలవలు తీసుకోవాలి. ఉలవల్లో 2 రకాలు ఉన్నాయండి. ఒకటి నల్లగా ఉంటాయి, ఒకటి ఇలాగా బ్రౌన్ కలర్గా ఉంటుంది. ఏ ఉలవలైనా ఓకేనండి. ఈ కిడ్నీలో రాళ్ళు ఉండేటప్పుడు అరటి దవ్వ ఈ ఉలవలు ఇలా కాంబినేషన్లో తిన్నారంటే వారం రోజులలోపు మీకు ఎంత kidney stone ఉన్నా కూడా పడిపోతుంది. ఓకేనా? ఇప్పుడు అరటి దవ్వతి చుట్టూరు మనం దీపాలు వదులుతాం కదా, అవి ఎక్స్ట్రా తీసుకొని మధ్యన దవ్వ మాత్రం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరటి దవ్వ కట్ చేసుకుని అలా బయట పెట్టేస్తే నల్లగా అయిపోతుంది. ఒక బౌల్లో నీరు తీసుకుని అరటి దవ్వ వేసుకుని కొంచెం ఉప్పు వేసినామంటే మనం వండినంత వరకు తెల్లగా ఫ్రెష్గా ఉంటుంది, లేదంటే కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. ఓకేనా? అరటి దవ్వ కట్ చేసుకుని ఒక సైడ్ పెట్టేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో ఉడకబెడుతున్నాం కాబట్టి నేను డైరెక్ట్ కుక్కరే పెట్టేసాను. కుక్కర్లో ఉలవలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత చిట్టపట సౌండ్ వస్తుంది కదా, మనం తినడానికి కొంచెం తీసుకొని పెట్టేయండి, తింటే సూపర్గా ఉంటుంది. నీరు వేసుకుని ఒకసారి కడగాలండి. కడిగిన తర్వాత సేమ్ కుక్కర్లో నేను కట్ చేసి పెట్టాను కదా అరటి దవ్వ ముక్కలు, అవి వేసుకోవాలి. ఇంపార్టెంట్ ఏంటంటే ఈ అరటి దవ్వలు ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు తినకూడదండి, చాలా హీట్ కాబట్టి ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు అరటి దవ్వ అవాయిడ్ చేస్తే మంచిది. ఓకేనా? ఇప్పుడు ఆ ఉలవలోని అరటి దవ్వ ముక్కలు వేసిన తర్వాత తగినంత ఉప్పేసి మనకి రసంకి నీరు కావాలి. సో దానికోసమని మనకి నీరు ఎంత కావాలో అంత నీరు వేసుకోవాలి. నేను అక్కడ ఒక 2 లీటర్ల నీరు వేస్తున్నాను. రసంకి మనకి ఆ రసం అనేది కావాలి కాబట్టి 2 లీటర్ల నీరు వేసుకొని మూత పెట్టి ఒక 2 విషయాలు రానిద్దాం. హై ఫ్లేమ్లో 2 విషయాలు వచ్చేస్తే చాలండి, ఉలవలు అరటి దవ్వ బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇక్కడ రసంకి మనకి చింతపండు కావాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అంటే మీ పులుపుకి తగినంత చింతపండు నానబెట్టుకోండి. రోట్లో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా పౌడర్ చేసుకోవాలి. ఎప్పుడే మనం రసం చేసేటప్పుడు మిరియాలు జీలకర్ర పౌడర్ వేస్తే ఆ రసం టేస్ట్ సూపర్గా ఉంటుంది. అందులో ఇప్పుడు ఒక 2 తెల్లుల్లి బాగా దంచుకొని పెట్టుకోవాలండి. అంటే కచ్చపిచ్చకి దంచాలి, పేస్ట్ లాగా కాకుండా మనం పోపులో వేస్తాం కాబట్టి కచ్చపిచ్చికి దంచాలి. ఇక్కడ మన కుక్కర్ 2 విషయాలు వచ్చి చల్లగా అయిపోయింది. చల్లగా అయిన తర్వాత చూడండి అరటి దవ ముక్కలు బాగా ఉడికిపోయింది. నేను ఈరోజు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేశాను. కావాలంటే దీనికన్నా ఇంకొంచెం చిన్న ముక్కలుగా అరటి దవ ముక్కలు కట్ చేసుకోవచ్చు. చూడండి ఉలవలు ఉడికిపోయింది, అరటి దవ ముక్కలు కూడా ఉడికిపోయింది. వడబెట్టుకోవాలి. వడబెట్టి పైనున్న ముక్కలు ఉలవలు మనం యూజ్ చేసి కింద ఉన్న నీరు వేస్ట్ చేసినామంటే, జల్లేసినామంటే వేస్ట్ అండి. ఆ నీరుతో కూడా మనం రసం చేయొచ్చు, లేదంటే ఇలా తాగేయచ్చండి. కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళు అలా తాగేయచ్చు. ఇప్పుడు ఈరోజు మనం రసం చేసుకుంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్న అందరూ యూజ్ చేయొచ్చు కదా అని రసం చేయబోతున్నాము. దానికోసమని ఆ నీరు జల్లొద్దు. తర్వాత రసంకి చింతపండు కావాలి కదా, చింతపండు గొజ్జు ఇలా పిడుచుకోవాలి. మనకి ఎంత నీరు పల్చ కావాలా గట్టిగా కావాలా చూసుకుని ఇక్కడ రసం, చింతపండు రసం అనేది తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనం వడబెట్టే రసం కూడా ఉన్నది గుర్తుపెట్టుకోండి, ఆ నీరు కూడా ఉన్నది. ఇందులో ఇప్పుడు మనం టమాటాలు ఎప్పుడూ కూడా తాలింపులో వేయకూడదండి. ఇలాగ మనం చేతులతో అంటే ఆ టమాటాలో ఉన్న పురుగులు ఉన్నాయో లేదో చెక్ చేయండి. ఒకసారి కడిగిన తర్వాత చేయిలోనే ఇలా స్మాష్ చేసేయండి. రసంకి ఇలా చేసినారంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. స్మాష్ చేయాలి, ముక్కలు కట్ చేసేస్తే అంత టేస్ట్ ఉండదు. ఓకేనా? ఈరోజు నేను ఈ రసంకి 2 టమాటాలు తీసుకుంటున్నాను. మీరు చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. టమాటాలు ఒక 2 తీసుకుంటే చాలండి రసంకి. నలుగురు నుండి 6 జనముకి సరిపడుతుంది రసం తినడానికి. ఓకేనా? ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మిరియాలు, జీలకర్ర దంచి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోండి. మీకు గుర్తుంటే స్టార్టింగ్లో మనం ఉలవలు అరటి దవ్వ ఉడకబెట్టేటప్పుడు కుక్కర్లో కొంచెం ఉప్పు వేసాం కదా, ఆ నీరు కూడా వాడతాం కాబట్టి చూసుకొని తక్కువ క్వాంటిటీ వేసుకోండి. ఓకేనా? ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ కారం పౌడర్ వేసి కలిపేసి పెట్టేద్దాం. ఏ పాత్రలో మనం రసం చేయబోతున్నామో స్టవ్ ఆన్ చేసి ఆ పాత్ర పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆవాలు పావు టేబుల్ స్పూన్, జీలకర్ర పావు టేబుల్ స్పూన్, మెంతి గింజలు ఒక 10 గింజలు, హింగు వేసుకుంటే రసం సూపర్గా ఉంటుందండి. ఇవన్నీ వేసిన తర్వాత మనం దంచి పెట్టాం కదా 2 తెల్లుల్లి, అవి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 పచ్చిమిరపకాయలు, ఒక 3 ఎండుమిరపకాయలు వేసుకుంటే రసం చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు ఒక 2 రెబ్బలు వేసుకుంటే ఓహ్, మన రసం చేసే రసం గుమగుమలాడుతుంది. ఇప్పుడు అన్నీ కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం టమాటో, చింతపండు గొజ్జు, మిరియాల పౌడర్, ఉప్పు అన్నీ కలిపేసి పెట్టాం కదా, ఆ రసం ఫస్ట్ వంపుకోవాలన్నమాట. ఆ రసం వంపిన తర్వాత మనం ఉలవలు అరటి దవ్వ వడబెట్టి ఆ నీరు పెట్టాం కదా, ఆ నీరు కూడా వేసుకోవాలి. మనకి రసం వచ్చి చాలా పల్చగా అయిపోయిందంటే నీరు కొంచెం తక్కువ వేసుకోండి. లేదు కరెక్ట్గా ఉంది, రసం ఎప్పుడు పల్చగా ఉండాలి కాబట్టి కొంచెం సరిపోతుందంటే మనం వడబెట్టే నీరంతా యూజ్ చేసుకోండి. ఓకేనా? లేదంటే సగం నీరు వేసుకోండి, సగం పెట్టేసి మనం గ్లాసులు పోసుకొని తాగేస్తే సూపర్గా ఉంటుందండి. చూడండి ఇక్కడ రసం కలర్ఫుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చి మన ఉలవల కలరు కొంచెం బ్రౌన్ కలర్ నీరు వస్తుంది కదా, అది కూడా కలర్ సూపర్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ రసంలో ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపియండి. ఇందులో రసం అనే తర్వాత మనకి కొత్తిమీర కొంచెం ఉండాలండి. కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. కొంచెం గుండగుండ కట్ చేయకుండా చేయితో తుంచుకొని కొత్తిమీర వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకో సీక్రెట్ ఏంటి తెలుసా? రసం చేసేటప్పుడు హింగువ ఎంత ముఖ్యమో బెల్లం ఒక చిన్న ముక్క వేసేది అంతే ముఖ్యమండి. అంత టేస్ట్ ఉంటుంది. పులుపు, కారము అన్నీ బ్యాలెన్స్ చేసుకుని మనం తాగడానికి, తినడానికి సూపర్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే రసం ఎప్పుడు కూడా మరగడానికి వదలకూడదండి. ఇలాగ నురగ నురగలాగా వస్తుంది. ఒక సైడ్ మరగడానికి స్టార్ట్ అయింది అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టాలండి. రసం ఎప్పుడు మరిగిపోతే బాగోదు. ఆ తాలింపు దినుసులన్నీ కిందకి వెళ్ళిపోద్ది, రసం గట్టయిపోతుంది. అలాగ నురగొచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం కూర చేయాలి కాబట్టి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి ఎండుమిరపకాయలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి కూరకండి. ఓకేనా? ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత మనం వడబెట్టాం కదా అరటి దవ్వ ఉలవలు, అవి వేసుకోవాలండి. ఉప్పు స్టార్టింగ్లో వేసున్నాము కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసే అవసరం లేదు. వేసి ఒక 5 నిమిషాలు కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇందులో సన్నంగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుంటే చాలండి, టేస్ట్ బాగుంటుంది. 20 సంవత్సరాల వెనక మా వారికి కిడ్నీలో స్టోన్ ఉంది అని డాక్టర్ చెప్పారు స్కానింగ్ చేసినప్పుడు. అప్పుడు మెడిసిన్లు ఇచ్చారండి. మెడిసిన్తో పాటు నేను ఇలా కూడా చేశాను. అప్పుడు youtube అవి ఇవి లేకపోయి ఉండేది కదా, నేను పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి అడిగితే ఈ మెథడ్ చెప్పారనమాట. దీంతో పాటు అరటి దవ్వ మిక్సీలో రుబ్బేసి ఆ జ్యూస్ వడగట్టి తాగాలండి. ఇలా చేసినామంటే వారం రోజుల్లోపు ఎంత స్టోన్ ఉన్నా పడిపోతుంది. ఇలా చేసి ఇచ్చాను. దీంతో పాటు మెడిసిన్లు కూడా వాడాలంటే వారం రోజుల్లోపు ఎలాంటి రాళ్ళున్నా కూడా పడిపోతుంది. ఓకేనా? kidney stone ఉన్న వాళ్ళే తినాలని కాదు, మనలాటంలో కూడా సంవత్సరంకి ఒక 2 నుండి 3 సార్లు వాడామంటే కడుపు క్లీన్ అయిపోతుంది. ఓకేనా? మీకు ఉలవలు అరటి దవ్వ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, బాయ్.